Hello all, welcome back to AP KK collections. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. VVR handlooms.
VVR handlooms address వచ్చి మంగళగిరి, ఓల్డ్ మంగళగిరిలో
బోసు బొమ్మ సెంటర్ అంటారండి. ఆ సెంటర్లో మనకి రోడ్ పైన ఇట్లా బోర్డు కనిపిస్తూనే ఉంటుంది. లాంగ్ డిస్టెన్స్ నుంచి కూడా మనకి బోర్డు కనిపిస్తూనే ఉంటుందండి. అడ్రస్ చాలా ఈజీ. డిస్క్రిప్షన్లో నేను లింక్ కూడా ఇచ్చాను.
What's app group link అలాగే ఇన్స్టా పేజ్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. చెక్ చేయండి, ఇష్టమైన వాళ్ళు ఫాలో అవ్వచ్చు.
మంగళగిరి, పాత మంగళగిరి బోసు బొమ్మ సెంటర్ అంటారండి. ఈ రోడ్డు స్ట్రైట్గా మనకి స్టాచ్యూ కనిపిస్తూనే ఉంటుంది. ఈ రోడ్డునే బోసు బొమ్మ సెంటర్ అంటారు. మనకి రోడ్డు పైనే ఇట్లా VVR handlooms అని బోర్డు అయితే లాంగ్ డిస్టెన్స్ నుంచి కూడా మనకి కనిపిస్తూనే ఉంటుందండి. రోడ్ పైనే చక్కగా ఇంత పెద్ద బోర్డు ఉంటుంది. చాలా ఈజీ అండి అడ్రస్ అయితే మాత్రము. మీకు ఎట్లాంటి డౌట్ ఉన్నా కూడా మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. చాలా యూస్ఫుల్ వీడియోసే చేస్తున్నాను కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో యూస్ఫుల్గా ఉన్నట్లయితే ఒక్క లైక్ చేయండి. VVR handlooms గురించి ప్రత్యేకించి చెప్పాలి అంటే చాలా రీజనబుల్గా ఉంటాయండి. ప్రైజెస్ అన్నీ కూడా చాలా వీలుగా ఇస్తారనమాట. డైలీ వేర్ శారీస్ కూడా అవైలబుల్గా ఉంటాయండి. మంగళగిరి బేసిస్లో దొరికే పట్టు మెటీరియల్ అన్ని రకాలు కూడా మనకి VVR హ్యాండ్లూమ్స్లో చాలా రీజనబుల్ ప్రైజెస్కి దొరుకుతాయి అన్నమాట.
మరి ఇంకా లేట్ చేయకుండా త్వర త్వరగా వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
Hi అండి, నమస్తే అండి. మరి మంగళగిరి VVR handlooms అండి, ఓల్డ్ మంగళగిరిలో మెయిన్ రోడ్లోనే ఉంటుంది. మనది వచ్చేసరికల్లా VVR handlooms అనగానే మనకి చాలా మంచి మంచి పొట్టు శారీసు, మళ్ళీ తక్కువ నుంచి ఎక్కువ దాకా ఉండే క్వాలిటీలు, మళ్ళీ వచ్చేసరికల్లా మనకి కాటన్లో అన్ని వెరైటీస్ అండి. మన దగ్గర వచ్చేసరికల్లా మన దగ్గర 500 నుంచి 3000 రూపాయల దాకా కాటన్లో మంచి మంచి వెరైటీస్, డిజైన్స్, చాలా చక్కటి డిజైన్లు మనం తయారు చేపిస్తుంటామండి. ఈ సమ్మర్కి కూడా మనం చాలా కాటన్ వెరైటీలో చాలా చక్కటి డిజైన్లు చేపించామండి. చాలా బాగా ఉంటాయి. మన షాప్లో కూడా వచ్చేసరికల్లా ముందు మెయిన్ ఎక్కువ శారీస్ తీసుకునే వాళ్ళకి ఒక రేంజ్గా కూడా ఇస్తుంటామండి. ఎందుకంటే హోల్సేల్ ప్రైజ్లు కూడా నేను చేస్తుంటాం. ఎందుకంటే సొంత ప్రొడక్షన్ చేస్తాం కాబట్టి ఎక్కువ హోల్సేల్ రేట్లకి మనం అమ్మటానికి ఎక్కువ ప్రయత్నంగానే ఆలోచనలోనే ఉండి మనం తక్కువ రేటుకే ఇస్తుంటామండి. రేంజ్ అనుకూలంగా చేస్తుంటాము. ఎక్కువ శారీస్ తీసుకున్న వాళ్ళకి హోల్సేల్ ప్రైజ్లు చాలా చక్కటి డిజైన్లు మంచి మంచి ప్రైజ్లు ఇస్తామని చెప్పేసి హోల్సేలర్స్, రీసేలర్స్ కూడా మన షాప్కి వస్తాం జరుగుతుంది. ఈ రోజున మనం వచ్చేసరికల్లా రీటైల్ కస్టమర్లు కూడా మీ షాపులో ఐటమ్ చాలా బాగా ఉందండి, రేంజ్ అనుకూలంగా ఉంది, సొంత ప్రొడక్షన్ చేపిస్తున్నారు కాబట్టి మీరు మంచి మంచి కలర్స్ ఇస్తున్నారండి. కలర్స్ కూడా చాలా అద్భుతమైన డిజైన్లో కనిపిస్తున్నాయండి. మీ దగ్గర వచ్చేసరికల్లా చూడండి ఎలా డిజైన్లు కనిపిస్తాయో. మన దగ్గర వచ్చేసరికల్లా మంచి మంచి కలర్స్ అనమాట. ఏ కలర్కి ఆ కలర్ మంచి అట్రాక్షన్గా ఉండేట్టుగా, లైటింగ్ చక్కగా ఉండేట్టుగా. ఎందుకంటే గ్లేజింగ్ ఉండాలండి. కలర్ మనం వేసామంటే చీర గ్లేజింగ్ రావాలి. ఎందుకంటే దానికి వాడే కెమికల్ అలా వాడతాం కాబట్టి మనం ఆ శారీ కూడా గ్లేజింగ్ వస్తుందండి మనకు వచ్చేసరికల్లా. ముందు చీర అమ్మేదానికి మనం చూపించామంటే గ్లేజింగే ముందు ఆడవాళ్ళకి నచ్చే విధంగా శారీని మనం తీర్చిదిద్దాలండి. అట్లా తయారు చేపిస్తాం మనం. క్వాలిటీ వచ్చేసరికల్లా మనం ప్రతి వర్కర్ కూడా చాలా చక్కగా నీట్గా చక్కగా చేస్తాడండి మన దగ్గర మగ్గం వర్క్ వచ్చేసరికల్లా. ఇప్పుడు నేను ఫస్ట్ ఈ వీడియోలో చూపించే ఐటమ్ కూడా మనం కొత్తగా తయారు చేయించిన వెరైటీని మనం ఒకదాన్ని నేను చూపిస్తున్నానండి. రేంజ్ కూడా చాలా అనుకూలం పెట్టాను, చాలా బాగా ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసరికల్లా చూడండి, మనకు వచ్చేసరికల్లా శారీ అంతా కూడా ఇట్లా మెజెంటా కలర్లో వస్తుందండి. శారీ మొత్తం ఈ డిజైన్ చేయించామండి. ఇది డాబీ వర్క్ మీద వస్తుందండి. ఇది మామూలుగా జరిగీర పెట్టింది కాదండి. చూడండి దగ్గరగా చూడండి, మనకు వచ్చేసరికల్లా ఇలా డిజైన్ చేయించాం అనమాట శారీలోనే. మనం వచ్చేసరికల్లా మనకు వచ్చేసరికల్లా బిస్కెట్ లాగా చక్కగా అనమాట. ఇది డిజైన్ వర్క్ కూడా, ఇది బార్డర్ వర్క్ కూడా చాలా చక్కగా చేయించామండి. సింపుల్గాను కాస్త పెద్ద వర్క్గా చేయించాము, సన్న డిజైన్లో చేయించాము. చూడండి పళ్ళు కూడా ఈ విధంగా వస్తుంది అనమాట. దీనికి బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది అనమాట. మ్యాచింగ్ కూడా చక్కటి మ్యాచింగ్లు అనమాట. దీని ప్రైస్ వచ్చేసరికల్లా మనకి కేవలం 3600 రూపాయలు వస్తుందండి. 3600 రూపాయలకి వీటిలో మంచి మంచి డిజైన్లు తయారు చేయించామండి మేము. వచ్చేసరికల్లా మంచి కలర్స్ వస్తాయి అనమాట. కలర్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట మన దగ్గర చాలా బాగా ఉంటుంది. వీటిలో వచ్చేసరికల్లా 3600 అండి మన దగ్గర వచ్చేసరికల్లా. దీంట్లో గోల్డ్ బార్డర్ వస్తుంది, సిల్వర్ బార్డర్ వస్తుంది, కలర్స్ డిఫరెంట్ డిజైన్లో వస్తాయి మన దగ్గర వచ్చేసరికల్లా. ఇది చూడండి చాలా బాగా ఉంటుంది. కలర్ వచ్చేసరికి నెమలకంఠం కలర్లో గోల్డ్ పళ్ళు బ్లౌజ్ వచ్చిందండి మనకు వచ్చేసరికల్లా. కేవలం 3600 రూపీస్ అండి దీని ప్రైస్ వచ్చేసరికల్లా. మనకి మెరూన్ కూడా చాలా చక్కటి డిజైన్ అనమాట, మంచి కలర్. చూడండి రేంజ్ అనుకూలం పెట్టాము, 3600 రూపాయలే. బార్డర్కి బార్డర్ చక్కటి డిజైన్ ఇచ్చాము. శారీ మొత్తం ఇలా వస్తుందండి మనకు వచ్చేసరికల్లా, ఇట్లా వస్తుంది అనమాట మనకు వచ్చేసరికల్లా. శారీ చాలా చక్కగా ఉంటుంది అనమాట. డిజైన్ కూడా కేవలం 3600 రూపాయలేనండి మన షాప్లో వచ్చేసరికల్లా. దీని ప్రైస్ వచ్చేసరికల్లా ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్ అండి. మళ్ళీ అన్నిటికీ మించి మనం చెప్పేది ఏంటంటే ఫస్ట్ ఆ మాట మనం చెప్తానికి కారణం ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటెంలోనే మనం తయారు చేయించామండి. దీంట్లో వచ్చేసరికల్లా పెద్ద బార్డర్ వస్తుంది చూడండి, ఇట్లా 3600 రూపాయలండి దీని ఖరీదు వచ్చేసరికల్లా మనకి. చూడండి వీటిలో డిజైన్లు మంచి మంచి కలర్స్, మంచి కలర్స్ డిజైన్లు. ఇది చూడండి బార్డర్ కూడా డిఫరెంట్ బార్డర్స్ అనమాట. ఎప్పటికప్పుడు కలర్ మ్యాచింగ్ కూడా చక్కటి మ్యాచింగ్లు వస్తాయండి, డిఫరెంట్ కలర్స్ వస్తాయి. చూడండి బార్డర్ కూడా వచ్చేసరికల్లా ఎంత బాగా ఉందో. దీంట్లో వచ్చేసరికల్లా బార్డర్లో కూడా బుట్ట ఇచ్చామండి. ఇది కూడా మనం 3600 రూపాయల్లోనే పెట్టామండి మనం వచ్చేసరికల్లా. వీటిలో నచ్చిన కలర్ ఏదన్నా ఉన్నట్టయితే ఎమ్మటే స్క్రీన్ షాట్ చేసి నాకు పంపించండి. ఆ శారీని మళ్ళీ నేను ఎమ్మటే మీకు కొరియర్ చేసి పంపిస్తాను. వీటిలో వచ్చేసరికల్లా ఇది చూడండి, ఈ డిజైన్ మనం ఇందాక చెప్పాను కదండి నేను, మనం వచ్చేసరికల్లా మనం కస్టమర్లకి ఒక పర్సంటేజ్ కొద్దిగా అనుకూలంగా తగ్గించుకొని మనం కస్టమర్లకు అందించాలి. మనం ఒక నెల రోజుల పాటు అయినా మనం కస్టమర్లకి మంచి మంచి అనుకూలమైన ధరలో ఇవ్వాలనే ఆలోచనతో మనం చేసిన ప్రయత్నం అండి ఇది మనకు వచ్చేసరికల్లా. కేవలం ఇది మనకి 3600 రూపీస్ అండి. వీటిలో ఏ కలర్ అయినా సరే మీరు ఎంచుకోండి, ఏ కలర్ కావాలన్నా కూడా ఆ కలరే మీకు నేను కొరియర్ చేసి పంపిస్తాను. మా షాప్కి వచ్చినట్లయితే మీకు చాలా వెరైటీస్, చాలా డిజైన్లు, చక్కటి డిజైన్లు. చూడండి ఎలా ఉందో కలర్, చాలా మంచి అద్భుతమైన కలర్ అండి ఇది మనకు వచ్చేసరికల్లా. మేము అన్ని విధాలుగా మనం ప్రొడక్షన్ చేపించేసేసి తయారీలో కూడా మంచి మ్యాచింగ్లు వేసి మేము తయారు చేపిస్తామండి. చూడండి ఎంత బాగుంది. కేవలం 3600 రూపాయలు మాత్రమేనండి దీని ఖరీదు వచ్చేసరికల్లా మనకి. చాలా చక్కటి డిజైన్లు, చక్కటి కాఫీ కలర్ అండి, ఎంత బాగుందో చూడండి. ఇది కూడా మనకు వచ్చేసరికల్లా చూడండి రెడ్ చూడండి, ఈ శారీని కూడా మనం ఈ రేంజ్కి ఇస్తానికి మనం పెట్టామండి. మనం తయారీ విధానంలోనే కాస్త మంచి క్వాలిటీగాను పర్సంటేజ్ తగ్గించుకొని మనం ఇద్దాం కస్టమర్లకు అనే ఆలోచనతో మనం ఈ వెరైటీస్ని మనం 3600 రూపాయలు మాత్రమే పెట్టామండి. దీంట్లో వచ్చేసరికల్లా మీరు నచ్చింది స్క్రీన్ షాట్ చేసి పంపించండి మాకు. ఎమ్మటే మేము ఆ శారీనే మీకు కొరియర్ చేసి పంపిస్తాము. ఏ శారీ అయినా సరే చాలా ఉందతనంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుందండి. దానికి గ్యారంటీగా మేము చెప్పగలుగుతాం మేము. ఇది చూడండి, మళ్ళీ వచ్చేసరికల్లా నెక్స్ట్ ఐటమ్ మళ్ళీ చూపిస్తాను ఒక సెకండ్లోనే. హాయ్ అండి, ఇది నెక్స్ట్ ఐటమ్ అండి. మన దగ్గర వచ్చేసరికల్లా కలంకారీలోనే పెన్ కలంకారీ స్టైల్లో మనం ఇలా చేయించామండి. మనం సొంతంగా ఇది మనం కలంకారీ వాళ్ళ దగ్గర మనం శారీని మనం ఇచ్చేసేసి బార్డర్ చూడండి, పెద్ద బార్డర్ పెట్టాం చూడండి, పెద్ద బార్డర్ సూపర్ దర్బార్ బార్డర్ పెట్టేసేసేసి అటు కింద కానీ ఇటు పైన వచ్చే బార్డర్ కానీ సూపర్ దర్బార్ బార్డర్లో పెట్టేసేసి మనం సొంతంగా కలంకారీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం డైయింగ్ చేయించుకున్న విధానం అండి ఇది. మనకు వచ్చేసరికల్లా ఇది పెన్ కలంకారీ స్టైల్లో చేయించామండి మనకి. ఇది క్లాత్ కూడా చాలా గ్యారంటీ క్లాత్ అండి. మనకి పొట్టు మీద మనం వేయించిన క్లాత్ అండి ఇది. మనకి చూడండి ఎంత బాగా ఉందో. మనకు వచ్చేసరికల్లా చాలా స్మూత్గా ఉంటుంది. చాలా చూడండి క్లాత్ కూడా చాలా చక్కగా ఉంటుంది అనమాట, స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ అండి. మనకు వచ్చేసరికల్లా ఈ శారీ వచ్చేసరికల్లా చాలా లైట్ వెయిట్ అనమాట. మనకు వచ్చేసరికి పెన్ కలంకారీలోని మనకి పొట్టు మీద దీన్ని మనం డిజైన్ చేయించామండి. పొట్టు శారీని మనం నేర్పించేసేసి మొగ్గం మీద దీన్ని ఇలా కలంకారీ వర్క్ చేయించానండి నేను. ఇది వచ్చేసరికల్లా మనకి 3200 రూపాయలు వస్తుందండి. 3200 రూపాయలకి అద్భుతమైన కలర్స్ చాలా చక్కగా మంచి డిజైన్లు చేయించామండి. వీటిలో వచ్చేసరికల్లా మనం చూడండి, ఇది వచ్చేసరికి కౌస్ ప్రింట్ వస్తుందండి మనకి. ఇది వచ్చేసరికల్లా మనకి ఫ్లోరల్ ప్రింట్స్ వస్తుందండి. ఇది చూడండి పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికల్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఇస్తాం మనం. ఇది వచ్చేసరికల్లా పళ్ళు వస్తుందండి. పళ్ళు కూడా చాలా చక్కటి డిజైన్ వస్తుందండి. ఇది వచ్చేసరికల్లా మనకి బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా ఇలా వస్తుంది అనమాట మనకు వచ్చేసరికల్లా చాలా చక్కటి డిజైన్ అనమాట. 3200 రూపాయలు అండి మనకి దీని కాస్ట్ వచ్చేసరికల్లా మనకి 3200 అండి. మన VVR హ్యాండ్లూమ్స్లో మాత్రం ఇది ప్రత్యేకంగా నేను తయారు చేయించి మన షాప్లో ఇక్కడే ఉంచామండి మనం ఈ ఐటాన్ని. వీటిలో కావాల్సిన వాళ్ళు మీరు ఏమైనా స్క్రీన్ షాట్ చేసి నాకు పంపించండి. చూడండి ఈ కౌస్ ప్రింట్ కూడా అలాగే వస్తుంది. దీన్ని కూడా మనకు వచ్చేసరికల్లా చక్కగా మేము దీన్ని వర్క్ కూడా మనం చాలా చక్కగా చేయించాం అనమాట. దీని పళ్ళు కూడా చూడండి ఎంత బాగా ఉందో మనకు వచ్చేసరికల్లా. ఈ శారీ కూడా చాలా చక్కగా డిజైన్ చేయించామండి. ఇలా వస్తుంది అనమాట. కేవలం 3200 రూపాయలు అండి. ప్యూర్ పొట్టు మీద మనం దీన్ని డిజైన్ చేయించామండి. క్లాత్ కూడా చాలా స్మూత్గాను చాలా చక్కగా ఉంటుందండి. చూసేసరికల్లా దీంట్లో కలర్స్ నేను చూపిస్తాను చూడండి. మంచి మంచి కలర్స్ వస్తాయి అన్నమాట. బార్డర్ కూడా బాగా ఉంటుందండి వీటిల్లో. కేవలం 3200 అండి. ఎమ్మటే బుక్ చేసుకోండి, ఎందుకంటే ఈ రేంజ్ అనుకూలం పెట్టామన్నమాట మనం. మంచి మంచి కలర్స్ కాళహస్తి పెన్ కలంకారీ స్టైల్లో మనం తయారు చేయించామండి. దీన్ని మనం రేట్ అనుకూలం పెట్టామన్నమాట. ముందు మనకు వచ్చేసరికల్లా ప్రతి అమ్మ కూడా కట్టుకోవాలి ఐటాన్ని అని ఆలోచనతో మనం చేసిన విధానం అండి ఇది. మనకు వచ్చేసరికల్లా చూడండి ఎలా డిజైన్ చేయించాము మనం. ఇలా చక్కగా ఉంటాయి అన్నమాట మన దగ్గర వచ్చేసరికల్లా. చూడండి పొల్లు ఈ విధంగా వస్తుంది. శారీ డిజైన్ మొత్తం ఇలా వస్తుంది.
చూడండి, బ్లౌజ్ వచ్చేసరికల్లా ఈ విధంగా వస్తుందండి మనకి. ఫ్లోరల్ ప్రింట్లో బ్లౌజ్ వేసాం. ఈ ఎలిఫెంట్ డిజైన్లోనే ఉన్న శారీ ఇచ్చాము, బార్డర్కి బార్డర్ ఇచ్చాము. క్లాత్ కూడా లైట్ వెయిట్, చాలా చక్కటి క్లాత్ అండి మనకు వచ్చేసరికల్లా. క్లాత్ కూడా చాలా మంచి క్లాత్ మీద మనం పొట్టుతోటి చేయించేసేసేసి ఇలా డిజైన్ చేయించామండి. మనం వచ్చేసరికల్లా కేవలం 3200 రూపాయలు మాత్రమే పెట్టామండి. కాస్ట్ అనుకూలంగా పెట్టాలి. ప్రతి వాళ్ళకి కాస్త శారీ కట్టుకునే విధంగా మనం చెప్తే చక్కగా వాళ్ళు తీసుకుంటారు, అందరూ యూజ్ చేయాలని చెప్పేసి ఆలోచనతోటి కూడా మనం చాలా మంచి ఆలోచనతోటి చాలా మంచిగా చేసామండి. దీన్ని నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి మనకి ఎమ్మటే పంపించండి. ఆ శారీని మాత్రం నేను పంపిస్తాను మీకు ఎమ్మటే కొరియర్ చేసి. ఈ కలంకారీలోనే మనం ఇదొక ఐటమ్ అండి మనకు వచ్చేసరికల్లా. ఇది చూడండి, బార్డర్ నిజాం బార్డర్ అండి. మంగళగిరి నిజాం బార్డర్ అంటే ఈ శారీ అనండి మనం తయారు చేయించేసి మొగ్గం మీద మనం. ఇది వచ్చేసరికల్లా చూడండి, ఈ ఐటమ్ ఇలా తయారవుద్దండి మనకు వచ్చేసరికల్లా. చాలా చక్కటి డిజైన్లు అండి వీటిలో వచ్చేసరికల్లా. స్మూత్గా చాలా చక్కగా ఉంటుంది, స్మూత్గా కూడా ఉంటుంది క్వాలిటీ వచ్చేసరికల్లా. ఇది చూడండి, బ్లాక్ మీద ఈ డిజైన్ అండి మనకి. బాడీ బ్లాక్ వస్తుంది, పైన ఈ డిజైన్ వస్తుందండి మనకు వచ్చేసరికల్లా. ఈ శారీ ఖరీదు వచ్చేసరికి మనకి కేవలం 2300 వస్తాయి. మంచి డిజైన్లు వస్తాయి అన్నమాట. ఇది చూడండి, 2300 కేవలం మన దగ్గర ఈ ఐటమ్ వచ్చేసరికల్లా. చాలా చక్కగా ఉంటుంది, చాలా బాగా ఉంటుందండి డిజైన్లు కూడా. చూడండి, ఈ బ్లాక్ మీద ప్రింట్లు కానీ, ఇలా వైట్ మీద మెరూన్ మీద ప్రింట్లు కానీ, ఇది చూడండి, ఈ ప్రింట్లు వచ్చినాయంటే అసలు ఆగట్లేదండి మనకి. మార్కెట్ చాలా స్పీడ్గా ఉంది దీనికి వచ్చేసరికల్లా మనకి. ఇది చూడండి, కావాలంటే చాలా చక్కటి డిజైన్ అనమాట మనకు వచ్చేసరికల్లా. కట్టుకున్నా కూడా చాలా బాగా ఉంటుంది. మళ్ళీ ఇదే కలంకారీ స్టైల్లో వచ్చేసరికల్లా మన పొట్టు మీద మనం ఇట్లా నిజాం బార్డర్ పెట్టేసేసి మనం తయారు చేయించి ప్రింట్లు చేయించినాయండి మనకు వచ్చేసరికల్లా. ఇది డైయింగ్ వర్క్ కూడా చాలా గ్యారంటీ వర్క్ అండి మన దగ్గర చేయించేది. వీటిలో చూడండి, బ్లాక్ మీద వేయించిన ప్రింట్లు కానీ చాలా బాగుంటాయండి వీటిలో వచ్చేసరికల్లా. కేవలం మనం 2300 రూపాయలండి దీని ఖరీదు వచ్చేసరికల్లా మన దగ్గర. 2300 రూపాయలకి మంచి మంచి కలర్స్, డిజైన్స్, మంచి డిజైన్స్ ఇస్తామండి. వీటిలో కూడా చాలా బాగా మంచి డిజైన్లు అని అనటానికి కారణం ఏంటంటే ఈ కొత్త కొత్త డిజైన్లు అండి మన దగ్గర. ఇది చూడండి, ఇట్లా ఏనుగుల ప్రింట్ కానీ ఎవరికైనా ఇష్టపడే కలర్స్ అనమాట వీటిలో మనకు వచ్చేసరికల్లా. మంచి కౌస్ ప్రింట్ కానీ, ఇట్లా కౌస్ ప్రింట్ కానీ ఇట్లా తయారు చేయించామండి. క్వాలిటీని మనం చాలా బాగా ఉంటుందండి. ఇది చూడండి, దీంట్లో కొద్దిగా పెద్ద బార్డర్ వస్తుందండి. పెద్ద బార్డర్, చిన్న బార్డర్ కూడా వస్తుంది. పెద్ద బార్డర్ కూడా మనం వచ్చేసరికల్లా ఈ రేంజ్లోనే పెట్టామండి మనం. కొంత ఐటమ్ మనం కస్టమర్లకు ఇవ్వాలన్న ఆలోచనతో మనం ఇట్లా చేయించాము మనం. క్వాలిటీని కూడా చూడండి ఇట్లా వస్తుంది అనమాట. దీంట్లో ప్రైస్ వచ్చేసరికల్లా 2300 రూపాయలండి. వీటిలో నచ్చినవి ఏమైనా ఉంటే స్క్రీన్ షాట్ చేసి మాకు పంపించండి, ఏమంటే కొరియర్ చేసి పంపిస్తాము. మీరు ఏమైనా కావాల్సిన మా షాప్కి వచ్చినా కూడా మనం ఏమైనా ఎక్కువగా బల్క్గా తీసుకున్నట్టయితే శారీస్ మీకు హోల్సేల్ ప్రైస్లు కూడా మేము ఇస్తామండి. మనకి మన VVR handlooms అండి, ఓల్డ్ మంగళగిరి.
వచ్చేసరికల్లా స్మాల్ బార్డర్లో మనం ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటెంలోనే మనం తయారు చేయించిన ఐటమ్ అండి. మనకు వచ్చేసరికల్లా పొట్టులోనే చాలా లైట్ వెయిట్ వస్తుంది, రేంజ్ అనుకూలం అండి మనకు వచ్చేసరికల్లా. దీంట్లో మేము చేసిన ప్రయత్నం ఏంటంటే ఇట్లా డిజిటల్ బ్లౌజ్ దీన్ని తయారు చేయించేసేసి ఇట్లా డిజిటల్ బ్లౌజ్లా పెట్టామండి. దీనికి వచ్చేసరికల్లా ఇట్లా మీరు మ్యాచింగ్ చేసుకొని డిజిటల్ బ్లౌజ్ కూడా దీంట్లో వేసుకోవచ్చు అండి. దీని ప్రైస్ వచ్చేసరికల్లా మనకి 3000 రూపీస్ వస్తుందండి. మనకి 3000 రూపీస్లో డిజిటల్ బ్లౌజు మనకి ఈ శారీ రెండు కలిపి ఇస్తామండి మనం వచ్చేసరికల్లా. వీటిలో కలర్స్ కూడా చూడండి, మంచి మంచి మ్యాచింగ్లు మంచి కలర్స్ మనం తయారు చేయించామండి. వీటిలో వచ్చేసరికల్లా ఇట్లా వస్తాయండి, మంచి కలర్ మ్యాచింగ్లు అనమాట. దీంట్లో వచ్చేసరికల్లా కేవలం 3000 రూపాయలు మాత్రమేనండి. దీనికి ప్రైస్ వచ్చేసరికల్లా మనకు వచ్చేసరికల్లా చాలా బాగా ఉంటాయి అన్నమాట. దీంట్లో మంచి మంచి మ్యాచింగ్లు చేసాము. ఇట్లా డిజిటల్ బ్లౌజ్ అనగానే మీకు తెలుసు కదా, డిజిటల్ శారీలో నుంచి మనం బ్లౌజ్ తయారు చేయించుకొని శారీ వచ్చేసరికి మనకు పొట్టులో స్మాల్ బార్డర్లో ఇచ్చేసేసి మంచి మంచి లైట్ కలర్స్ కానీ డార్క్ కలర్స్ కానీ తయారు చేయించేసేసి మనం వీటిలో ఇస్తున్నామండి. దీనికి వచ్చేసరికల్లా కేవలం 3000 రూపాయలేనండి. ఇది కూడా డిజిటల్ బ్లౌజ్ ఫ్లోరల్ ప్రింట్స్ వస్తాయండి. దీంట్లో వచ్చేసరికల్లా మనకి ఈ శారీ ప్లస్ బ్లౌజ్ 1 మీటర్ ఇస్తామండి మనం. ఈ మొత్తం కలిపి వచ్చేసరికల్లా 3000 రూపీస్ వస్తుందండి మనకి. చూడండి మ్యాచింగ్లు కూడా చక్కటి మ్యాచింగ్లు వస్తాయి మీకు, చక్కటి డిజైన్లు వస్తాయి అన్నమాట. వీటిలో మనకి ఇట్లా వస్తుందండి. ఎవరైనా వీటిలో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి వీటిలో కలర్స్ మాకు చూపించండి అన్నట్టయితే మేము వీటిలో కలర్స్ మేము అన్ని కలర్స్ చూపిస్తామండి. కొన్ని కలర్స్ మాత్రమే మీకు మేము ఇస్తున్నాము. ఇది చూడండి, దీనికి ఎట్లా మ్యాచింగ్ చేసి ఉంచుతామండి మనం వచ్చేసరికల్లా. మనం కలర్ అండి మనకి బాటిల్ గ్రీను, స్మాల్ బార్డర్లో బాటిల్ గ్రీన్ చాలా బాగా ఉంటుంది అనమాట. ఇటు స్మాల్ బార్డర్ ఇటు స్మాల్ బార్డర్, శారీ అంతా పొట్టుతో తయారు చేసి మన మొగ్గ మీద వర్క్ అండి, మన మొగ్గ మీద తయారు చేసిన శారీ అండి మనకు వచ్చేసరికల్లా. దీనికి కూడా వచ్చేసరికల్లా చూడండి, ఇది చూడండి శారీ మొత్తం ఇలాగే వస్తుంది. డిజైన్ మొత్తం చాలా బాగా ఉంటుందండి. డైలీ యూజ్కి కానీ లేకపోతే ఎప్పుడైనా మనం బయటికి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి కానీ చాలా బాగా ఉంటుంది ఇది ఐటము. ఇది వచ్చేసరికి బార్డర్ కూడా చూడండి, స్మాల్ బార్డర్లో ఇచ్చాం మనము. డైలీ యూజ్ చేసుకోవడానికి ఎవరికైనా కూడా చాలా చక్కగా ఉంటుంది. రేంజ్ కూడా అనుకూలం అండి మనకు వచ్చేసరికల్లా. శారీ కలర్ మొత్తం ఎట్లా వస్తుంది అనమాట. రాయల్ బ్లూలో మనం వచ్చేసరికి ఈ డిజైన్ చేయించాం అనమాట మనం. దీని పళ్ళు కూడా చూడండి చాలా బాగా ఉంటుంది అనమాట. పళ్ళు కూడా మంచి సీ గ్రీన్ ఇచ్చామండి మనకు వచ్చేసరికల్లా. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ అనమాట దీనికి వచ్చేసరికల్లా. శారీ ఈ విధంగా వస్తుంది అనమాట. మ్యాచింగ్ కూడా చూడండి ఎంత బాగా ఉందో దీంట్లో మనకు వచ్చేసరికల్లా. దీని ప్రైస్ వచ్చేసరికల్లా 2100 వస్తుందండి, 2100 రూపీస్ అండి. దీంట్లో వీటిలో కలర్స్ కూడా చాలా మంచి మంచి కలర్స్ వస్తాయండి వీటిల్లో. చూడండి మ్యాచింగ్లు కూడా డిఫరెంట్ మ్యాచింగ్లు అనమాట మనకు వచ్చేసరికల్లా ఇట్లా వస్తాయి అనమాట. ఏ కలర్కి ఆ కలరే అండి. దీనికి వచ్చేసరికల్లా పింక్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది అనమాట. పెసరపచ్చ కలర్ శారీ అండి. ఇది చూడండి ఇట్లా వస్తుంది అనమాట. లైట్ బ్లూ కలర్కి పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది అనమాట మనకు వచ్చేసరికల్లా. ఇది చూడండి గ్రే కలర్, అంతా డిఫరెంట్ కాంబినేషన్లో ఇచ్చామండి మనం వచ్చేసరికల్లా. వీటిల్లో 2100లోనే మనం తయారు చేయించేసేసి మంచి క్వాలిటీ ఇద్దామనే ఆలోచనతోటి ఇట్లా మనం తయారు చేయించామండి. కేవలం 2100 మన మంగళగిరి పొట్టులోనే ఇలా డిజైన్ చేయించేసేసి వీటిలో మంచి మంచి కలర్స్ ఇస్తున్నాం. వీటిలో మీకు హోల్సేల్ ప్రైస్గా కావాలన్నా కూడా ప్రైజ్ ఇవ్వడానికి అవకాశం ఉంటుందండి మా దగ్గర వచ్చేసరికల్లా. వీటిలో కలర్స్ వస్తాయి చూడండి, చాలా మంచి మంచి కలర్స్ వస్తాయి అన్నమాట.
డిజైన్ కూడా మంచి మంచి డిజైన్లు అనమాట. వీటిలో వచ్చేసరికల్లా కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట. చూడండి, వంగపూ కలర్ చాలా బాగా ఉంటుంది అనమాట. వీటిలో మీకు మేము మళ్ళీ చూస్తామన్నట్టయితే మీకు చక్కగా మేము ఓపెన్ చేసి చూపిస్తామండి. శారీ వచ్చేసరికల్లా మనకి చూడండి, మెరూన్ కలర్ చాలా బాగా ఉంటుంది. ఇట్లా లైట్ గ్రీన్ అండి, ఆరెంజ్ కలరు, శామంచి కలరు, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట వచ్చేసరికల్లా మనకి. వీటిలో చాలా కలర్స్ వచ్చినాయండి. వీటికి వచ్చేసరికల్లా మనం దగ్గర వచ్చేసరికల్లా ఇది వచ్చేసరికల్లా సెంటర్ చెక్ వస్తుందండి మనకి. సెంటర్ చెక్ వచ్చేసరికల్లా మళ్ళీ బార్డర్ వచ్చేసరికల్లా అటు ఇటు వచ్చేసరికల్లా స్మాల్ బార్డర్ వస్తుంది. 100 గులుకులు జరిగితోటి మనం తయారు చేయించేసి సెంటర్ చెక్ కూడా ఇట్లా జరీ చేస్తామండి మనకు వచ్చేసరికల్లా. ఇది పళ్ళు బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది మనకి, పళ్ళు బ్లౌజ్ డిఫరెంట్లో కూడా వస్తుందండి మనకి. వీటిలో వచ్చేసరికల్లా మనకి చాలా మంచి మంచి కలర్స్ వస్తాయండి వీటిల్లో. వీటి ప్రైస్ వచ్చేసరికల్లా 2600 రూపాయలు వస్తుందండి. కేవలం 2600 రూపాయలకి ఇట్లా సెంటర్ చెక్ పెట్టేసేసి ఈ ఐటమ్ చక్కగా నడుస్తుందండి. మనకు వచ్చేసరికల్లా 5 ఇయర్స్ నుంచి ఈ ఐటమ్ మెయింటైన్ చేస్తున్నామండి. అప్పటి నుంచి కంటిన్యూగా ఇంకో 5 ఇయర్స్ అయినా సరే ఈ ఐటమ్ నడుస్తుందండి. ఎందుకంటే సింపుల్గా ఎవరైనా సరే ఇది కట్టుకోవడానికి చాలా బాగా ఉంటుంది. మంగళగిరి పొట్టు శారీలోనే రేట్ అనుకూలము, క్వాలిటీ కూడా మంచి నమ్మకమైన క్వాలిటీ అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ మగ్గం మీద తయారు చేసిన క్వాలిటీని 2600 రూపాయలకి ఇస్తున్నామండి. వీటిలో అద్భుతమైన కలర్స్ వస్తాయి. వీటిలో ఏదైనా సరే మీకు నచ్చిన కలర్ మీరు సెలెక్షన్ చేసుకోండి. ఏ వయసు వాళ్ళైనా సరే ఎవరైనా సరే వాడొచ్చండి ఈ శారీని. అందుకని చెప్పేసి మనం ఇన్ని సంవత్సరాల నుంచి మనం మెయింటైన్ చేయగలుగుతున్నాం ఈ శారీస్ని మనం. ఈ డిజైన్ చక్కగా బాగా హిట్ అయిందండి. ఎందుకని అంటే క్వాలిటీ బాగా మన్నిగ్గా ఉంటాము. మన మంగళగిరి పొట్టి శారీ ప్లస్ లైట్ వెయిట్ అనమాట. ఇది మనకు వచ్చేసరికల్లా చాలా లైట్ వెయిట్లో తయారవుద్ది. సింపుల్ డిజైను, గడి చెక్కగా చక్కగా నీట్గా ఉంటుంది అనమాట. సింపుల్గా హెవీగా కాకోకుండా. అందుకని చెప్పేసి ఇది మార్కెట్ చక్కగా నడుస్తుందండి మనకు వచ్చేసరికల్లా. కేవలం 2600 రూపాయలు మాత్రమేనండి. ఇది చూడండి, వైన్ కలర్, ఇది వచ్చేసరికల్లా మెరూన్ కలరు, ఇది వచ్చేసరికి లెక్స్ గ్రీను, ఇది మెహందీ గ్రీను, ఇది వచ్చేసరికి మెహందీ గ్రీన్లోనే డార్క్ వస్తుందండి. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో వస్తాయండి మనకి. ఆనంద్ బ్లూ కలరు మంచిగా, ఇది చూడండి డార్క్ గ్రీను, ఇది గ్రే కలర్ అండి. వీటిలో కూడా అట్లాంటి మంచి మంచి కలర్స్ వస్తాయి అన్నమాట. వీటిల్లో కొన్ని కలర్స్ మాత్రమే నేను చూపిస్తున్నానండి. ఈ కావాల్సిన వాళ్ళు ఎమ్మటే మాకు ఏమైనా స్క్రీన్ షాట్ చేయండి. 2600 రూపాయలకి ఈ శారీ మనం ఇవ్వటానికి మా దగ్గర చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. వీటిలో వచ్చేసరికల్లా మనం ప్రింట్ కూడా చేయించామండి వెరైటీని మనం. అదొక ఐటాన్ని కూడా నేను చూపిస్తాను చూడండి. వీటిలో వచ్చేసరికల్లా ఇది చూడండి, ఇట్లా మంచి ప్రింట్ చేయించామన్నమాట. సెంటర్ పాయింట్లో చెక్ వస్తుంది, అటు ఇటు వచ్చేసరికల్లా ప్రింట్ వస్తుంది అనమాట. ఇది ఒక 2200 రూపీస్ పెంచండి మనకు వచ్చేసరికల్లా, ఎందుకంటే ప్రింట్ కాస్ట్ పడుతుంది కాబట్టి మనకు వచ్చేసరికల్లా. ఇది చూడండి ఇలా వస్తాయి అనమాట. దీంట్లో ఇవి కూడా కలర్స్ బాగా ఉంటాయండి. ఇది కేవలం మనం వచ్చేసరికల్లా 200 రూపీస్ మాత్రమే పెట్టామండి ఎక్స్ట్రా, ఎందుకంటే ప్రింట్ కాస్ట్ పడుతుందని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమేనండి. దీంట్లో వచ్చేసరికల్లా చూడండి మంచి మెహందీ గ్రీన్ కానీ, కాఫీ కలర్ కానీ, వైలెట్ కానీ, గ్రే కానీ, ఇట్లా మంచి మంచి కలర్స్ వేపిస్తామండి వీటిల్లో కూడా. వీటిలో ఏదైనా బాగున్నట్టయితే మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ చేసి పంపించండి, ఏమంటే మేము పంపిస్తుంటాము. లేకుంటే మీరు మా షాప్కి వచ్చినా కూడా మంచి మంచి శారీస్ సెలెక్షన్ చేసుకోవచ్చు. మళ్ళీ హోల్సేల్ ప్రైజులు కూడా మనం చక్కటి డిజైన్లో చక్కగా మంచి ప్రైజులు ఇస్తామండి.
హాయ్ అండి, ఇది మనకు వచ్చేసరికల్లా నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది మనం మన మొగ్గ మీద తయారైన 300 కొలుకులు పోచంపల్లి శారీ అంటామండి. మనం వచ్చేసరికల్లా బార్డర్లో వచ్చేసరికల్లా ఇంత పోచంపల్లి డిజైన్ ఇస్తామండి. ఇక్కడి డిజైన్ అంటాం దీన్ని మనం. దీనికి ఎక్కడి నుంచి వచ్చేసరికల్లా గడి చెక్కిస్తామండి. చూడండి, గడి చెక్కు చక్కగా వస్తుంది అనమాట. శారీ మొత్తం ఇట్లా ఈ మొత్తం వచ్చేసరికల్లా ఇట్లా మనకి ఇక్కత డిజైన్ ఇస్తాము, బార్డర్ ఇస్తాము, పైన టెంపుల్ బార్డర్ ఇస్తాము. మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికల్లా శారీకి వచ్చేసరికల్లా మనకి గడి చెక్కులాగా ఇచ్చామండి. శారీ మొత్తం రన్నింగ్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది మనకి వచ్చేసరికల్లా. ఇది చూడండి, ఇది వచ్చేసరికల్లా పళ్ళు వస్తుంది మనకి, ఇది పళ్ళు వస్తుంది అనమాట. దీని ప్రైస్ వచ్చేసరికల్లా కేవలం మనకు 3000 రూపాయలు అండి. 3000 రూపాయలు మన మొగ్గ మీద తయారైన శారీ కాబట్టి మనం ఫుల్ గ్యారంటీ ఇస్తామండి. క్వాలిటీ మనకు వచ్చేసరికల్లా వీటిలో మంచి మంచి కలర్స్ వస్తాయండి. నా దగ్గర వచ్చేసరికల్లా పళ్ళు బ్లౌజ్ డిఫరెంట్లో మనకి మెరూన్ పళ్ళు బ్లౌజ్ వస్తాయండి. శారీ మొత్తం వచ్చేసరికల్లా డార్క్ గ్రీన్ వస్తాయండి మనకు వచ్చేసరికల్లా. చాలా బాగా ఉంటుంది అనమాట. వీటిలో వచ్చేసరికల్లా మనకు బార్డర్ కూడా డిఫరెన్స్ వస్తుంది. ఇది చూడండి, ఎక్కత డిజైన్ని బార్డర్ డిఫరెన్స్లో కూడా ఇచ్చామండి. ఇట్లా నెమల్లో హంసల్లాగా వస్తుంది. శారీ మొత్తం ఇట్లా డిజైన్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది అనమాట. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్లో ఇస్తాం అనమాట. వీటిలో మనం వచ్చేసరికల్లా కలర్ మ్యాచింగ్ కూడా చాలా చక్కగా ఉంటుందండి. ఇది చూడండి, మంచి మంచి మ్యాచింగ్ అనమాట. కేవలం 3000 రూపీస్ మాత్రమేనండి వీటిలో మనకు ప్రైస్ వచ్చేసరికల్లా మనకి చాలా బాగా ఉంటుంది అనమాట. కలర్స్ చూడంగానే అద్భుతంగా నడుస్తుందండి మార్కెట్ మనకు వచ్చేసరికల్లా. వీటిలో ఏ శారీ అయినా సరే చాలా బాగా ఉంటుంది అనమాట మనకి. చూడండి, గ్రీన్, లైట్ గ్రీను చాలా బాగా ఉంటుంది. ఇది వచ్చేసరికల్లా పింకు, క్రీములో వచ్చేసరికల్లా రాణి పళ్ళు బ్లౌజు ప్లస్ రాణి అంచు బార్డర్ వచ్చిందండి. ఇది వచ్చేసరికల్లా గ్రీన్ వస్తుందండి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఇస్తాం అనమాట. కేవలం 3000 రూపీస్ అండి వీటి ప్రైస్ వచ్చేసరికల్లా మనకి. వీటిలో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేయండి. ఐటమ్ వచ్చేసరికల్లా ఫుల్ గ్యారంటీ అండి. మనం ఎన్నిసార్లు యూజ్ చేసినా కూడా శారీ మాత్రం ఖరాబ్ అవ్వటం కానీ ఇట్లా మనకి ఇబ్బంది కలిగించడం కానీ ఏమి ఉండదండి. మీరు ఎక్కడైనా ప్రయాణంలో జర్నీలో ఉన్నా కూడా మార్నింగ్ మనం యూజ్ చేసినా కూడా శారీని ఈవినింగ్ వరకు కూడా ఏ ఇబ్బంది ఉండదండి. ఎందుకంటే అంత మన మొగ్గ మీద తయారైన శారీ కాబట్టి మనకి గ్యారంటీ ఇవ్వగలుగుతున్నామండి మనం. వీటిలో మంచిన కలర్ మీరు పెట్టండి, మాకు పంపించినట్లయితే మంచి కలర్స్ మేము సెలెక్ట్ చేసి ఇస్తుంటాం, మీరు తీసుకోండి. చాలా బాగా ఉంటుంది అనమాట. కలర్స్ కూడా చాలా మంచి మంచి డిజైన్లు అండి వీటిల్లో ఉన్నాయి. మన VVR handlooms అంటే ఓల్డ్ మంగళగిరి మెయిన్ రోడ్లో ఉంటుంది. మెయిన్ రోడ్లో మనకు ఒకసారి VVR handlooms అని చెప్పేసి గూగుల్లో మీరు చూసినా కూడా చక్కటి అడ్రస్ మనది. చాలా ఏమంటే మీరు 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ వచ్చినా కూడా మీకు కార్ పార్కింగ్ సౌకర్యం కూడా మన షాప్ దగ్గర ఉంటుందండి. వీటిలో వచ్చేసరికి చూడండి చాలా వెరైటీస్ అనమాట మన దగ్గర వచ్చేసరికల్లా. ఇవి ఉన్నాయండి ప్యూర్ కాటన్ అనమాట. మన దగ్గర వచ్చేసరికల్లా 100% కాటన్ అనమాట. ఇది మనకు వచ్చేసరికల్లా క్వాలిటీ కూడా చాలా బాగా ఉంటుంది అనమాట. 100 కౌంట్ యార్న్ తోటి తయారు చేసిన కాటన్ శారీస్ అండి. మన మొగ్గ మీద తయారు చేసిన ప్యూర్ హ్యాండ్లూమ్ అండి మనకు వచ్చేసరికల్లా. వీటి ప్రైస్ కూడా చాలా అనుకూలంగా ఇస్తాం మనం. ఎప్పటికప్పుడు మంచి మంచి డిజైన్లు ఇస్తుంటాం, మంచి క్వాలిటీలు ఇస్తుంటామండి. ఇది చూడండి, గడి చెక్కులో వస్తుంది, ఇట్లా సన్న డోరియాలో వస్తుంది. ఒక ఐటమ్ అని కాదండి మన దగ్గర వచ్చేసరికల్లా సన్న చెక్ అండి. ఇష్టపడే అమ్మకి చాలా బాగా ఉంటుంది అనమాట. ఈ వెరైటీ కూడా చాలా చక్కటి డిజైన్లు అనమాట. వీటిలో మనకు వచ్చేసరికల్లా పళ్ళు బ్లౌజ్ కూడా చూడండి డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చాం మనం.
ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుందండి మనకి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసరికి బ్లౌజు, శారీ అంతా ఇలా వస్తుంది అనమాట. వీటి ప్రైస్ కూడా మనకు వచ్చేసరికి కేవలం 1400 రూపాయలు వస్తుందండి మనకి. 1400 రూపాయలకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తాము, మంచి డిజైన్ ఇస్తాం అనమాట. వీటిలో వచ్చేసరికల్లా పొట్టి శారీస్లో కూడా మనకు 2500 రూపాయలు మాత్రమేనండి. ఇది మనకు వచ్చేసరికి గడి చెక్కి ఇచ్చాము, దర్బార్ బార్డర్ ఇచ్చాము. 2500 రూపాయలకి ఇట్లా మనం మంచి మంచి డిజైన్లు ఇస్తున్నామండి మనం. చాలా బాగా ఉంటాయి అన్నమాట డిజైన్లు వచ్చేసరికల్లా. ఇది చూడండి, ఎప్పుడు రన్నింగ్ అయ్యే ఐటమ్ అండి మనకు వచ్చేసరికల్లా. పొట్టులోనే కంచి బార్డర్లో డోరియా వస్తుందండి. ఈ కేవలం ఇది మనకు వచ్చేసరికి 3500 రూపాయలు వస్తుందండి మనకి. ప్యూర్ పొట్టులోనే 3500 అండి. ఇది మనకి చాలా లైట్ వెయిట్ అనమాట. ఇది చాలా బాగా ఉంటుంది. ఇది మంచి నెమలకంఠం కలర్ అనమాట. ఇది వీటిలో కలర్స్ కూడా చాలా వస్తాయండి. గ్రీన్ కానీ, మరి డార్క్ గ్రీన్ కానీ, మన మెరూన్ కలర్ కానీ, కాఫీ కలర్ కానీ, ఇట్లా మనకు వసంత కలర్ కానీ, ఇట్లా క్రీము, పసర అన్నీ చెప్పుకుంటా పోతే దాదాపు 50 కలర్స్ 2 నిమిషాల్లోనే చెప్పాల్సి వస్తుందండి. ఎందుకంటే వీడియో టైం చాలదు కాబట్టి 50 కలర్స్ 2 నిమిషాల్లో చెప్పగలం. కానీ వెరైటీస్ చూడండి, ఎంత వెరైటీస్ మనం ఇస్తున్నాము. ఇట్లా వెరైటీ కానీ ఇవన్నీ చూడండి. మనకి ప్యూర్ హ్యాండ్లూమ్లోనే మనకి స్మూత్గా చాలా బాగా ఉంటుందండి. శారీ చాలా లైట్ వెయిట్. ఇంకా పెట్టుబడులు కావాలి, ఒక 50 చీర అన్నా కూడా మనం ఇస్తాము, పచ్చీలు కావాలన్నా ఇస్తాము. ఏ శారీ అయినా సరే మనం చక్కగా ఇస్తాం అనమాట. హ్యాండ్లూమ్లో వచ్చేసరికల్లా చూడండి, గద్వాల స్టైల్లోనే తీసాం మనం. చాలా బాగా ఉంటుంది. ఇది ప్యూర్ హ్యాండ్లూము, చాలా మెత్తగా ఉంటుంది. మళ్ళీ రిచ్ పళ్ళు, పెద్దవాళ్ళకి ఎవరికైనా పెట్టుబడులు కావాలి, చాలా బాగా ఉంటుంది. కొద్దిగా ఉందాతనంగా మనం పెట్టుకోవడానికి బాగా ఉంటుంది. పెట్టినా కూడా మనకు మంచి పేరు వస్తుంది అనుకుంటే ఇట్లా కూడా తీసుకోవచ్చండి మీరు. చాలా బాగుంటుంది అనమాట. పళ్ళు కూడా రిచ్ పళ్ళు. దీని ప్రైస్ కూడా మనకు వచ్చేసరికల్లా 2500 రూపాయలు పడుతుందండి. మీరు మా దగ్గర డిజైన్ చూడాలి రావాలనుకుంటే చక్కగా మా షాప్కి రండి. వచ్చినట్లయితే మీకు మంచి డిజైన్లు చూపిస్తాము, మంచిగా సప్లై ఇస్తాము. క్వాలిటీ కూడా చాలా బాగా ఉంటుంది. డ్రెస్సులు కానీ, కాటన్ డ్రెస్సులు కానీ, పొట్టు డ్రెస్సులు కానీ. ఇది చూడండి, మనకు వచ్చేసరికి పొట్టులోనే చికెన్ కారీ వర్క్ అని చెప్పేసి ఇలా డిజైన్ చేయించామండి. చక్కగా దగ్గరకు రమ్మ కాస్త, ఇట్లా బెటర్ అమ్మ. ఇది చూడండి, ఇట్లా మంచి డిజైన్ చేయించాం. వీటిలో డిజైన్లు కలర్స్ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి మనకు వచ్చేసరికల్లా. ఇది టాప్ వస్తుందండి మనకి. ఇది 2.5 మీటర్ పొట్టుదండి ఇది మనకి. ఇది లైట్ వెయిట్ అనమాట. ఇది 2.5 మీటర్ పొట్టు మనకి రెండేపల బార్డర్ వస్తుందండి. పొట్టు మీద మనం ఇట్లా వర్క్ చేయించామండి మనం. దీని ప్రైస్ కూడా వచ్చేసరికి మనకు 2800 రూపాయలు వస్తుందండి. కాస్ట్ కూడా చాలా తక్కువ పెట్టామండి మనం. ఎందుకంటే మనకి కాస్ట్ తక్కువ ఉంటే ఎమ్మటే మూవ్ అవుతుంది, మనకి ఐటాన్ని ఇష్టపడతారు. తర్వాత బాగా ఉంటే వాళ్ళే ఇస్తారు, ఒక 100 200 కావాలంటే అని చెప్పేసి ఆలోచించేవాడు కూడా మేము ఇట్లా కాస్ట్ తక్కువ పెడతామండి మనం. అది కూడా గమనించి కస్టమర్లు మాకు సహకరించాలి. ఇది వచ్చేసరికి చాలా కలర్స్ వస్తాయండి. టైం చాలక మేము ఒక్కసారి ఒక్క డిజైన్ మాత్రం చూపించామండి. వీటిలో దాదాపు 30-40 డిజైన్లు వస్తాయండి మనకి. 30-40 కలర్స్ ఇస్తాం మేము. మీరు ఇది కావాలని స్క్రీన్ షాట్ చేయండి, వాటిలో కలర్స్ పెట్టమంటే పెడతాం మేము. డిజిటల్ డ్రెస్సులు కూడా చాలా చక్కగా ఉంటుందండి, చాలా స్మూత్గా చాలా బాగా ఉంటుంది.